మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు దైవ దర్శనం కోసం వెళ్తున్నామో లేదో మన మానసిక స్థితి మారిపోతుంది. ఆ విశేషమైన చోట గర్భగుడి దగ్గర నిలబడి దైవ దర్శనం పొందినప్పుడు మనం తీరని ప్రశాంతతను అనుభవిస్తాము. అయితే చాలామంది తెలియక ఒక తప్పు చేస్తారు. దైవం వెనక భాగం తాకటం. అది సాధారణమైన చర్య కాదు. దాని వెనక అర్థం ఎంతో గొప్పది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. గర్భగుడి వెనక ఎందుకు తాకకూడదు? పెద్దలు చెప్పిన మాటల్లోని మహిమాన్వితత ఏంటి? ఇది కేవలం నిబంధన లేక శక్తిపూరితమైన ధర్మ గమ్యమా? శివాలయంలోకి వెళ్ళినప్పుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించినప్పుడు, లక్ష్మీ తల్లిని నమస్కరించినప్పుడు మనలో చాలామంది ఒక పని చేస్తారు. వెనక చుట్టూ తిరిగి గర్భగుడి వెనక నుంచి తాకటం. కానీ ఇది ఎందుకు తప్పు? దీని వెనుక ఏమున్నది? ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. గర్భగుడి వెనుక తాకకూడదని ఎందుకు చెబుతారు? గర్భగుడి అంటే ఏమిటి? దేవాలయంలోని అత్యంత పవిత్రమైన స్థలం గర్భగుడి. అంటే దైవ స్వరూపం, దైవం నివసించే అద్భుతమైన శక్తి కేంద్రం. ఇది బ్రహ్మాండం లాంటి నిర్మాణం. ఇది ప్రపంచాన్ని ఉత్పత్తి చేసే శక్తి కేంద్రంలా ఉంటుంది. అందుకే దీనిని గర్భం అనే పేరుతో పిలుస్తారు. ప్రపంచ సృష్టి శక్తి నెలకొన్న స్థలం. వెనక తాకటం ఎందుకు తప్పు? 1. దైవశక్తి ఒక దిశలో విరాజిల్లుతుంది. ముందు వైపు గర్భగుడి నుంచి దైవిక శక్తి ముందు భాగానికే ప్రసరిస్తుంది. అదే దిశలో భక్తులు దర్శనం పొందాలి. వెనుక భాగం శక్తి శూన్యంగా ఉంటుంది. వెనుక తాకటం వల్ల ఆశీర్వాదం కాదు, శక్తి వినాశనానికి దారితీసే పని చేయవచ్చు. 3. అది ఒక పరమ పవిత్రమైన పరిమితి గీత. అది దేవత పైన విశ్వాసం చూపించాల్సిన స్థలం, తాకాల్సింది కాదు. భక్తితో దూరం నుంచి వందనం చేయాల్సినదే. ప్రతి దేవాలయం ఆగమశాస్త్ర ప్రకారం నిర్మించబడుతుంది. ఈ ఆగమశాస్త్ర ప్రకారం గర్భగుడి వెనుక భాగం ప్రతి ఒక్కరికి ప్రవేశం, స్పర్శకు నిషిద్ధం. అది ఒక యంత్ర ధర్మానికి అనుగుణంగా పనిచేస్తుంది. తామర తీర్థం లాంటిది చూడవచ్చు, తాకరాదు. ఆలయ నిర్మాణంలోని అంతరార్థం. గర్భగుడి శక్తి కేంద్రం, ముఖద్వారం శక్తి ప్రవాహంకు దారి, వెనుక భాగం శక్తికి తిరుగులేని భాగం. అందుకే వెనుక భాగంలో చేతులు పెట్టడం, తాకటం శక్తిని తిరస్కరించటానికి సమానం. పెద్దలు చెప్పిన దాని లోతైన అర్థం ఇప్పుడు తెలుసుకుందాము.
మన పెద్దలు ఏం చెప్పేవారో గుర్తుందా? దేవుని పీఠం వెనక పడకూడదు, శివలింగం వెనక తాకకూడదు. ఇది పూర్వీకుల జ్ఞానం. వాళ్ళు శాస్త్రాన్ని మనం అర్థం చేసుకోలేకపోయినా ఆచారాన్ని మాత్రం మన చేతిలో పెట్టారు. అంటే మనం ఏం చేయాలి? దేవాలయంలో శాంతంగా ఉండాలి. గర్భగుడి ముందు భాగానికే పరిమితం అవ్వాలి. తాకడం కాకుండా భక్తితో నమస్కరించడం చేయాలి. పిల్లలకు కూడా దీని విలువను చెప్పాలి. గర్భగుడి వెనుక తాకకూడదని చెప్పే మాటలో భయమేం లేదు, శ్రద్ధ ఉంది. తప్పులేం కాదు, పరిమితులు ఉన్నాయి. మన విశ్వాసం, మన ఆచారం, మన ధర్మం. అందుకే మెల్లిగా నమస్కరించి ఓం నమో నారాయణాయ అని అన్నప్పుడు ఆశీర్వాదం మన వెంటనే వస్తుంది. భక్తి అనేది చేతుల పని కాదు, మనసుతో చేసే ప్రార్థన. గర్భగుడి వెనుక తాకకూడదనేది భయంతో కాదు, భక్తితో. ఆ పరిమితిని గౌరవించడం మన శ్రద్ధ, మన నమ్మకం, మన సంస్కృతి యొక్క ప్రతిబింబం. అందుకే ఇంతటితో కాదు, ఇలాంటివే మరిన్ని దేవతా రహస్యాలు తెలుసుకోవాలని ఉంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ భక్తి మార్గానికి మేము తోడుగా ఉంటాము. జై శ్రీమన్నారాయణ. శుభం భూయాత్. Thank you for watching అండి.